నమస్తే, నేను మీ doctor Machani Raghavendra, MPT neuro, sciatica and dry needling specialist, Australian treatment, SRS pain clinic, Chintal, Hyderabad, 99496 30309. ఈరోజు మనం సయాటికా నొప్పి మరియు ఆపరేషన్ లేకుండా డ్రై నీడ్లింగ్ చికిత్స గురించి తెలుసుకుందాము. సయాటికా నొప్పి అంటే నడుము నుంచి కాలు వరకు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. ఆ నొప్పి ఎలా ఉంటుందంటే పొడిచినట్టు ఉండొచ్చు, పట్టుకున్నట్టు ఉండొచ్చు, లాగుతున్నట్టు ఉండొచ్చు, ఇలా రకరకాల నొప్పులు ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ తీవ్రతను బట్టి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సయాటికా నరం ఒత్తుకుపోవడం వల్ల ఇదంతా రావడం జరుగుతుంది. అది నొప్పి కుడి పక్క రావచ్చు, లేకపోతే ఎడం పక్క కాలుకు రావచ్చు. కొంతమందికి రెండు పక్కల కూడా చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఒక పక్క ఉన్నప్పుడు వాళ్ళు నొప్పి సరిగా చూయించుకోకపోయినప్పుడు, అలాగే ఏదో తాత్కాలికంగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు తగ్గకుండా ఇటుపక్క కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సయాటికా నొప్పి ఎక్కువైతే కనుక దీనికి ఇంకా తిమ్మిర్లు రావడం, మంటలు రావడం, కాలు మొత్తం ఇలా జరుగుతుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే సరిగా నడవలేకపోవడం, ఎక్కువైపోతే ఒక పక్క వంగి నడవడం, ముందుకు వంగి నడవడం, కూర్చోలేకపోవడం, ముందుకు వంగి కూర్చోవడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఆ తర్వాత ఇంకా ఎక్కువైతే స్పర్శ లేకపోవడం, ఇంకా ఎక్కువైతే సరిగా కదలికల్లో ప్రాబ్లం వస్తుంది, ఒకరు సపోర్ట్ కావాల్సి వస్తుంది నడిచేటప్పుడు. ఆ తర్వాత గోడ పట్టుకొని నడవడం, వాష్రూమ్కి వెళ్ళాలన్నా కష్టంగా ఉండడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఓ పట్టాన పడుకొని ఇవ్వదు నొప్పి ఎక్కువ ఉంటే కనుక. పడుకున్నప్పుడు నొప్పి రావడం, ఇటు తిరగలేకపోవడం, అటు తిరగలేకపోవడం, ఎటు పడుకోలేకపోవడం, లాస్ట్కి నిద్ర కూడా డిస్టర్బెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఉదయం పూట అయితే కనుక నొప్పి తీవ్రత ఎక్కువగా ఉండడం, ఆ తర్వాత లేచి నడవలేకపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. దీనికి డ్రై నీడ్లింగ్ చికిత్స ఎలా చేస్తామంటే ఆపరేషన్ లేకుండా నేను చూపిస్తాను. ఇక్కడ మనము చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇలా ప్యాక్ ఉంటాయి నీడిల్స్, దీనికి వెనకాల సీల్ ఉంటుంది. ఇలా ఓపెన్ చేసుకొని నీడిల్ని తీసుకుంటాం. ఇలా నీడిల్, ఇది హ్యాండిల్, ఇది చిన్న నీడిల్. దీనికి మెడిసిన్ ఏమి ఉండదు, దీనికి. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే ఇలా అపోర్ట్ చేసి ప్రాబ్లంను లోపల నుంచి క్లియర్ చేసి తీసేయడం వెంటనే ఇలా జరుగుతుంది. సో దీని ద్వారా ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ఈ నీడిల్ ఒకరికి వాడేది ఇంకొకరికి వాడము. దీన్ని వాడిన వెంటనే దీన్ని డిస్పోజ్ చేసేయాల్సి ఉంటుంది. అందరికీ ప్యాక్ ఉన్న స్టెరైల్ నీడిల్సే వాడటం జరుగుతూ ఉంటుంది. సో ఇలాగా ఎక్కడ ఉంటే అక్కడ ప్రాబ్లమ్ని క్లియర్ చేసి లోపల నుంచి తీసేయడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్లో ఎందుకు మనకు బాగా తగ్గుతుందంటే, మనం జనరల్గా నొప్పి ఉన్నప్పుడు ఆయింట్మెంట్ అంటించుకుంటే ఒక గంట 2 గంటలు నొప్పి తగ్గుతుంది, దాని పవర్ ఉన్నంత వరకు మళ్ళీ నొప్పి వస్తుంది. లోపల ప్రాబ్లం ఉంటుంది, మనం పైన అంటిస్తాం. దీనిలో ఏంటంటే లోపల ప్రాబ్లం ఉన్నదాన్ని లోపల నుంచే క్లియర్ చేస్తున్నాం, రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేస్తున్నాం కాబట్టి అక్కడ ఉన్న నొప్పిని తగ్గించడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రాబ్లమ్ని తగ్గించాం కనుక ప్రాబ్లం నుంచి నొప్పి వచ్చింది కాబట్టి ప్రాబ్లం తగ్గిపోయినప్పుడు నొప్పి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇలా ట్రీట్మెంట్ తర్వాత హాఫ్ అన్ అవర్ లోపు కంప్లీట్ చేసి వాళ్ళని ఎక్సర్సైజ్ చూపించి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎందుకు ఇట్లా ముందుకు వంగి కూర్చున్నారు?
ఇక్కడ పెయిన్ వస్తుందండి.
బాగా కూర్చోలేకపోతున్నారా?
కూర్చోలేకపోతున్నాను. కొంచెం వంగితే కొంచెం పెయిన్ తగ్గుతుంది.
తగ్గుతుంది.
కొంచెం
సరి కూర్చోడానికి రావట్లేదు అందుకే.
సరే కూర్చోడానికి రాదు.
ఒకసారి వెనక ఆనుకుని కూర్చోండి. ఇట్లా ఎక్కువసేపు కూర్చోలేరా?
ఎక్కువసేపు అస్సలు కూర్చోలేను. ఇక్కడ పెయిన్ వస్తూనే ఉంటుంది.
పెయిన్ వస్తూ ఉంటుందా? నడవండి.
ఇక్కడ అంతా పెయిన్
ఇక్కడంతా పెయిన్ వస్తుందా?
వస్తుంది.
నడవండి, అట్లే తిరగండి ఇటు.
కింద వరకు వస్తుంది.
మొత్తం ఇట్లా ముందుకు వంగిపోయారు కదా, ఇట్లా సైడ్ కూడా బెండ్ అయ్యారు, సైడ్ కూడా ఇట్లా బెండ్ అయిపోయారు. నడవండి. ఎన్ని రోజుల నుంచి ఉంది ఇలాగా?
3 మంత్స్ అవుతుందండి.
చక్కగా నిల్చడానికి వస్తలేదు, ఇట్లా బెండ్ అయిపోయారు.
పెయిన్ లేకపోతే స్ట్రైట్గా నిలబడుతున్నా, పెయిన్ ఉంటే నిలబడలేకపోతున్నా.
నిలబడండి. ఇక్కడ కూర్చోండి,
పెయిన్ ఉండదు అనుకో, స్ట్రైట్గా నిలబడుతున్నా.
ఇక్కడ కూర్చోండి.
హైట్ మీద కూర్చోడానికి వస్తలేదు.
ఇంక మీద కూర్చోడానికి కూడా రావట్లేదా?
హైట్ మీద కూర్చోడానికి రాదు. అట్లా చిన్న చీరల మీద కూర్చుంటా.
ఓకే, పడుకోండి.
పడుకోనా? ఇది ఎత్తాలా?
ఒక కాలు పైకి ఎత్తండి. ఏదో ఒక కాలు పైకి ఎత్తండి, చాలు. దించండి. వస్తుందా?
ఇది లేదు.
అది చేయండి, ఈ కాలు చేయండి, దించండి. స్ట్రైట్గా అట్లా మడిచి ఎత్తొద్దు, దించండి కిందికి. స్ట్రైట్గా పెట్టి పాదం వెనక్కనండి, ఈ పాదం వెనక్కనండి, ఇది ఇట్లా పెట్టి ఎత్తండి, ఇక్కడ ఎత్తండి, పైకి ఎత్తాలి, దించండి.
ఇట్లా
నొప్పి వస్తుందా?
వస్తుంది.
ఎక్కడ వస్తుంది?
ఇక్కడ ఈ పిక్క దగ్గర ఇదంతా
దించండి. ఓకే, లేచి కూర్చోండి. మళ్ళీ
లేచేటప్పుడు దీంట్లో పట్టేసుకుంటుందండి.
పట్టేస్తుందా? ఒక కాలు ఇట్లా ముందుకు చాపండి, దించండి. ఆ కాలు చాపండి. నొప్పి ఉందా?
లేదు, ఇక్కడ పిక్క దగ్గర.
నొప్పి వస్తుంది. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడు 3 మంత్స్ ఫస్ట్ ఈ కాలుకి వచ్చిండే, ఈ జాయింట్ల నుంచి పెయిన్ వచ్చింది. అప్పుడు ఇట్లనే వంగి నడుస్తుండే.
అలాగే ఉండండి, తిరగండి ఇటు, అటే తిరగండి, ఇటు తిరగండి.
ఇట్లా తిరగను.
మీది ఏమైందంటే ఇలా చక్కగా లేరు, ఇలా వచ్చి ఇలా బెండ్ అయిపోయారు సైడ్కి, ఇట్లా ఇట్లా బెండ్ అయిపోయారు. మొత్తం ఇదంతా ప్రాబ్లం అయింది. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ చేసి మొత్తం మీకు రైట్ సైడ్ ఇక్కడ నడుము నుంచి ఇక్కడ నుంచి ఈ కాలంతా మీకు ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో ఇదంతా ట్రీట్మెంట్ చేస్తే నొప్పి తగ్గిపోయి స్ట్రైట్గా నించోవడం, నడవడం బాగా వస్తుంది.
సరే.
వదలండి, మళ్ళీ చేయండి.
వదలండి, ఖాళీ చేయండి. సో ఇప్పుడే ట్రీట్మెంట్ చేసాము. ట్రీట్మెంట్ తర్వాత మనకు కొంతవరకు స్ట్రైట్గా నిల్చోగలుగుతున్నారు. ఈ సైడ్ బెండ్ కూడా తగ్గింది. కొంతవరకు పెయిన్ రిలీఫ్ వచ్చింది. చాలు, కూర్చోండి. ఇంకా మనం మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం చేసుకుంటే ఇంకా తగ్గుతుంది. ఇందాక వచ్చిన పేషెంట్కు ఇందాక ట్రీట్ చేశాను. వాళ్ళకు ముందు బాగా వంగి నడుస్తున్నారు, నడక బాగా కష్టంగా ఉండింది. ట్రీట్మెంట్ చేసిన వెంటనే వాళ్ళకు కొంతవరకు కొంచెం స్ట్రైట్గా నడవడం, కొంచెం ఫాస్ట్గా నడవడం, కొంతవరకు నొప్పి తగ్గడం మనం చూడొచ్చు. తర్వాత 15 డేస్కి మళ్ళీ వాళ్ళకు ఫాలో అప్ రమ్మని చెప్పడం, అలా నెక్స్ట్ వచ్చేప్పటికి 30, 40, 50% వరకు తగ్గిపోయి ఉండడం. ఆ తర్వాత అలా 3-4 సార్లు వస్తే కనుక మొత్తం చికిత్స చేసి వాళ్ళ నొప్పిని బాగా తగ్గించవచ్చు. ఇలాగే ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే దానికి ట్రీట్మెంట్ చేసి తగ్గించడం జరుగుతుంది. Thank you friends.